హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరైతే బాగుండాలని దేవుని కోరుకుంటానండి. ఈరోజు శనివారం కదా, పూజ అయిన వెంటనే వంట మొదలు పెట్టానండి. ఎందుకంటే పూజ అవి లోడికి అన్నీ అవి లోడికి పది అయిందండి. టిఫిన్లు అవి తినేలోడికి పదిన్నరకు వంట మొదలెట్టానండి. వంట మొదలెడితే పప్పు మామిడికాయ వండానండి. మామిడికాయ పప్పు వండాను. అలాగే రసం, బెల్లంతో రసం పెట్టానండి. ఎందుకంటే మేము బెల్లం ఎక్కువ వేసుకుని రసం పెట్టుకుంటామండి పప్పు మామిడికాయ వండుకుని. దాంతోపాటు పచ్చిమిరకాయలు, అప్పడాలు కూడా వేపమన్నాడండి మా చిన్న కొడుకు. వేపానండి. లోపల పప్పు మామిడికాయ అయితే రెడీ అయిపోయిందండి. తాలింపు పెట్టేశాను. కాకపోతే మీరు ఏమనుకున్నారండి, ఈరోజు శనివారం కదా. కాకపోతే అండి వినాయక చవితికి జాగ్రత్తగా ఉండండి. బాంబులు గింబులు ఏమి వేయకండి బాబు. ఒకసారి అలాగే ఒక అబ్బాయి బాంబులు అవి ఇవి తారాజువ్వలో వేసి లోడికండి, అది కొంట్లోకి వెళ్ళిందండి. జాగ్రత్తగా ఉండండి. వినాయక చవితి నిమజ్జనానికి అవి చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే మనకు వంట అయిపోయిన వెంటనే గ్యాస్ శుభ్రం చేసేసుకునండి. కానీ అప్పడాలు మాత్రం కరకరలాడే బాగున్నాయండి.